BIG TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓం నమో వెంకటేశాయ. 2026 ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి కర్కాటక రాశి ఫలితాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదములు, ఆశ్లేష 1 2 3 4 పాదములు కర్కాటక రాశి కిందికి వస్తాయి. కర్కాటక రాశిని ఇంగ్లీష్లో క్యాన్సర్ అంటారు. ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 7. ఈ సంవత్సరము మీకు శని అనుకూలంగా ఉన్నాడు. ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఒక గొప్ప విషయం ఏమిటంటే గురువు అతిచారంలోకి వెళ్తూ ఉన్నాడు. సో మిథునం, కర్కాటకం, సింహం మూడు రాసులను గురువు కమాండ్ చేయబోతా ఉన్నాడు. ఈ సంవత్సరము అతి ముఖ్యమైనటువంటి విషయము గురువు అతిచారము. సో ఎలా ఉంటుంది అంటే ఒకేసారి గ్రౌండ్ ఫ్లోర్ నుండి 100వ ఫ్లోర్లోకి ప్రయాణం చేసినట్లుగా ఉంటుంది లైఫ్. సో చాలా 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 ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. చాలామంది పరిచయం అవుతారు, కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. చాలా మీరు నానా విధాలుగా డబ్బు సంపాదించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏ రంగంలోని వారికైనా విశేషమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవ స్థితికి చేరుకుంటారు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం ఉంది. సంఘంలో, కుటుంబంలో మీకు మంచి పేరు వస్తుంది. బంధువర్గంలో మిమ్మల్ని చాలామంది గుర్తిస్తారు. అలాగే స్నేహితులు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. ముఖ్యంగా శత్రువులను ఈ సంవత్సరం లైట్గా తీసుకోండి. మీ జోలికి వచ్చినటువంటి శత్రువులు ఎవరు కూడా మీ జోలికి వచ్చి నిలబడలేరు. లైఫ్లో మీ జోలికి వచ్చినటువంటి శత్రువుల జీవితం నాశనం అయ్యేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. కాబట్టి లైట్ తీసుకోండి. అవివాహితులకు వివాహ యొక్క సూచనలు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, జీవితంలో స్థిరము ఏర్పడుతుంది, వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం ఉంటుంది. విదేశీ వీసాల కోసం వెళ్ళే వారికి వీసాలు వస్తాయి. గురుబలం వల్ల అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు చాలా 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 అనుకూలంగా ఉండబోతూ ఉంది. పదవులు లభిస్తాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఏదైనా పదవులు వరిస్తాయి. అలాగే ఎన్నికలలో గెలుపు సాధిస్తారు. కానీ ఒక విషయం ఏమిటంటే మీకు ఎన్ని రూపాయలు వచ్చినా, అంటే 10 రూపాయలు సంపాదిస్తే 15 రూపాయల ఖర్చు ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఎక్కడి నుండైనా సరే, అంటే ఖర్చు అనేటువంటిది అధికము. ఈ సంవత్సరం లగ్జరీస్కు చాలా ఎక్కువగా ఖర్చు చేసే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు భూములు కానీ గృహాలు కానీ నిర్మించడము, భూములు కొనుగోలు చేయడము అనేటువంటిది జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి మరొక చిన్న సమస్య ఏమిటంటే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు మిమ్మల్ని బాధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే తల్లి మూలకంగా అంటే తల్లి వంశస్థులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లి వంశస్థులకు సంబంధించి సూతకం పట్టాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. అంటే తల్లి తండ్రి ఇద్దరిని వేరువేరుగా చూస్తే తల్లికి సంబంధించిన వంశస్థులు ఎవరైనా ఈ సంవత్సరం చనిపోయే అవకాశాలు కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు బాగా వస్తాయి, కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు వస్తాయి, యూనివర్సిటీల్లో సీట్లు వస్తాయి, విదేశీ వీసాలు వస్తాయి, విదేశాల్లో ఉండే విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు అనుకున్నటువంటి స్థానాలకు వస్తాయి, పై అధికారుల మన్ననలు ఉంటాయి. గురుబలం వల్ల మీరు ఏది మాట్లాడినా వశీకరణం అనేటువంటిది జరుగుతుంది, అందరూ మీ మాటకు శిరసావహిస్తారు. ఈ రాశి స్త్రీలకు పొలిటికల్లో కానీ, ఎంటర్ప్రైన్స్లో కానీ, వ్యాపార రంగంలో ఉండేటువంటి ఆడవారికి విపరీతమైనటువంటి లాభాలు ఉంటాయి, డబ్బులు వస్తాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి పెరుగుతుంది, దానివల్ల మీరు రుణాలు తీరుస్తారు. కౌలుదారులకు రెండు పంటలు అనుకూలంగా ఉండి కౌలుదారులు చాలా చాలా డబ్బు సంపాదిస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో రైతులకు ఏ రంగంగా తీసుకున్న అనుకూలంగా ఉంది. ముఖ్యంగా చేపలు, రొయ్యల చెరువులు, పౌల్ట్రీ రంగం వారికి రూపాయికి 2 రూపాయలు సంపాదించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అన్ని రంగాల వ్యాపారస్తులకు లిక్కర్ కానీ, ఇనుము కానీ, కాంక్రీట్ కానీ, సిమెంట్ కానీ, పత్తి కానీ, ఇనుము వ్యాపారస్తులు, లిక్కర్ వ్యాపారస్తులు, మెడికల్ వ్యాపారస్తులు వీళ్ళందరికీ ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. రూపాయికి 100 రూపాయలు సంపాదించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. సో రైతుల గురించి మాట్లాడుకున్నాము, విద్యార్థుల గురించి మాట్లాడుకున్నాము, ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకున్నాము. కళాకారులకు సంబంధించి ఈ సంవత్సరం సంచలనంగా ఉండబోతా ఉంది. చాలా కొత్త కొత్త అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తాయి అన్ని రంగాల కళాకారులకు. సో నటులకు కావచ్చును, డబ్బింగ్ ఆర్టిస్టులు కావచ్చును, ఎవరైనా సరే సో వాళ్ళకు అనుకూలంగా ఉండబోతా ఉంది. అవకాశాలు వస్తాయి, అవార్డులు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. సో అన్ని రంగాల వారికి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. మరి ఈ సంవత్సరం చేయాల్సినటువంటి రెమెడీ ఏమిటి? ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో కలర్ బట్టలు ధరించండి. లెమన్ ఎల్లో గుర్తుంచుకోండి, ప్రతి గురువారము లెమన్ ఎల్లో కలర్ ధరించండి. వీలైతే బంగారం మీకు చేతనైతే బంగారం ఒంటి మీద ధరించండి. అది 1 గ్రామ్ బంగారం అయినా సరే మీ ఒంటి మీద ధరించండి. ఎక్కువగా రెగ్యులర్గా పసుపు రంగు దుస్తులు వాడండి. అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురువారం నాడు గురుహోరలో అష్టోత్తరాన్ని జరిపించుకోండి. బయట మీకు ఎల్లో కలర్ పూలు దొరుకుతాయి, అవి చామంతి పూలు అవ్వచ్చు, బంతి పూలు అవ్వచ్చు, తీసుకెళ్ళండి. స్వామివారి దగ్గర గురు దక్షిణామూర్తి దగ్గర గురుహోరలో అష్టోత్తరాన్ని జరిపించుకొని అక్కడి నుండి ఒక పువ్వు తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. సో ఖచ్చితంగా మీకు ఇంకా మీరు ఉన్నత స్థితికి చేరుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. చాలా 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 అనుకూలంగా ఉండబోతా ఉంది.
సో గురు బలం అనేటువంటిది ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది. అలాగే కుజ స్తంభన అనేటువంటిది ప్లస్ కుజ గురుల కలయిక అనేటువంటిది ఏ రంగంగా తీసుకున్నా అతిచారం గురువు వల్ల ఓవరాల్గా కర్కాటక రాశి వారికి మనం సెకండ్ తీసుకుంటే రాసులన్నిట్లలో తీసుకుంటే ఇంచుమించుగా 100కు 95% పాజిటివ్నెస్ అనేది కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉన్నది. ఓం నమో వెంకటేశాయ.
For more videos like this, subscribe Big TV channel.